మంచి లేకపోతే ఒక పరిశుద్ధమైన భౌతిక లేకపోతే శారీరక ప్రక్రియ, ఆ ప్రక్రియను ఉపయోగించుకునే ప్రభు ఈ లోకానికి వచ్చాడా లేదా? ఆయన కావాలనుకుంటే మీసాలు గడ్డాలు వేసుకుని హ్యాంగ్ మన బాబాల్లాగా వచ్చేయచ్చు కదా, అలా రాలేదు. మాతృమూర్తి గర్భాన తొమ్మిది నెలలు ఉండి వచ్చాడు. మన మాతృమూర్తులకు స్థ స్థలం ఇవ్వలేనటువంటి సంఘాలు, మన మాతృమూర్తుల వాయిస్ వినలేనటువంటి సంఘాలు, నువ్వు ఆడదానివి నువ్వు నోరు మూసుకో అనే సంఘాలు, where are we getting this idea from? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఉజ్జీవం బస్సు వెళ్ళిపోతే వచ్చే దుమ్ము కాదు. ఉజ్జీవం చిరస్థాయిగా నిలిచిపోయే సంఘ పిల్లర్స్, సంఘములో ఉండాల్సినటువంటి పునాదులు, సంఘములో ఉండాల్సినటువంటి భావజాలం. ఆ భావజాలానికి మ్యూజిక్ అక్కర్లేదు, ఆ భావజాలానికి గొప్ప గొప్ప డప్పులు అక్కర్లేదు, ఆ భావజాలానికి కరాటేలు, ఇక్కడ స్కిట్టులు, ఫలానాలు ఫలానాలు ఏం అవసరం లేదు. అది అవసరమయ్యేటప్పుడు చేసుకోవచ్చు, పండుగ పండుగగా బ్రతకచ్చు. కానీ ఆ భావజాలం దేవుని రాజ్యం చిరస్థాయిగా నిలబడుతుంది. నువ్వున్నా లేకపోయినా నిలబడుతుంది.